మొన్నటి రోజున కేంద్ర కేబినెట్ సమావేశం సందర్భంగా అనేక అత్యద్భుతమైన కార్యక్రమాలకి ప్రధానమంత్రి గారు శ్రీకారం చుట్టడం జరిగింది దాదాపుగా ఆరు పథకాలు ఒక లక్ష రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల మేరకు ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా మరి కార్యక్రమాలు తీసుకున్నారు దాంట్లో డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఉచిత ఆరోగ్య బీమా అనేది ఒక ప్రధానమైన కార్యక్రమంగా తీసుకోవడం జరిగింది ఇప్పటికే అనేక మంది ఈఎస్ఐ ద్వారా కానీ లేదు ప్రైవేటు వైద్య ఆరోగ్య బీమా ద్వారా కానీ కొంత ప్రయోజనం పొందుతూ ఉన్నారు అటువంటి వ్యక్తులకు కూడా ఈ ప్రయోజనం చేకూరే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది మరొకటి ఒకే కుటుంబంలో డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే ఆ ఐదు లక్షల రూపాయలు సమానంగా వారందరూ పంచుకునే విధంగా కూడా ఈ కార్యక్రమంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇది దాదాపుగా దేశవ్యాప్తంగా ఆరు కోట్ల మంది ప్రజలు వృద్ధులు లబ్ధి చేకూరుతున్నారనేది ఒక అంచనా మరి ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు దాన్ని ఇవాళ అమల్లోకి తీసుకురావడం జరిగింది మరొకటి ప్రధానంగా ఏదైతే ఇవాళ గ్రామీణ రహదారులు పూర్తిగా అస్తవ్యస్తమైపోయిన పరిస్థితుల్లో డెబ్బై వేల నూట ఇరవై ఐదు కోట్లతో పిఎంజిఎస్వై నాలుగో ఫేజ్ని అమలు చేయాలని అంటే దాదాపుగా అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర రోడ్లని గ్రామీణ రోడ్లకి మహర్దశపట్నం అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు డెబ్బై వేల నూట ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు వేల ఆవాస ప్రాంతాలని అనుసంధానం చెయ్యాలనేది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది పిఎంజిఎస్వై అనేది ఆనాడు వాజ్పేయి గారుగా ప్రవేశపెట్టడం జరిగింది ఆనాడు నుంచి పిఎంజిఎస్వై కింద దేశంలో అనేక వేల కిలోమీటర్ల రోడ్లని అభివృద్ధి పరచడం జరిగింది మరలా ఇవాళ నాలుగో పేజ్ కింద అరవై రెండు వేల కిలోమీటర్లని అనుసంధానం చేయాలనేది ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది దీంట్లో కేంద్ర ప్రభుత్వ వాటా నలభై తొమ్మిది వేల ఎనభై ఏడు కాగా రాష్ట్ర ప్రభుత్వాల వాటా ఇరవై ఒక్క వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వాలు భరించే విధంగా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది అదే విధంగా ఇవాళ కాలుష్యం పెరిగిపోతూ ఉంది థర్మల్ స్టేషన్స్ వల్ల విపరీతమైన కాలుష్యం వస్తూ ఉంది ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కలిపి కాలుష్యాన్ని తగ్గించాలి తద్వారా ఏదైతే గ్రీన్ గ్యాసెస్ ఏవైతే ఎమిషన్స్ ఉన్నాయో ఎమిషన్స్ తగ్గించాలని చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఇవాడ జల విద్యుత్తును ప్రోత్సహించాలి ఇరవై ఐదు మెగావాట్ల పైన జల విద్యుత్ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో అవన్నిటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో పన్నెండు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లతో జల విద్యుత్ కేంద్రాలకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఇవాళ విద్యుత్ వాహనాలు విద్యుత్ వాహనాలు ఏవైతే ఉపయోగిస్తూ జరుగుతూ ఉందో దానికి ఇన్సెంటివ్స్ ఇవ్వడం కోసం ప్రోత్సాహాలు ఇవ్వడం కోసం పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో ప్రోత్సాహాలు ఇవ్వాలనేది కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది అన్నిటికన్నా ముఖ్యంగా మరొకటి మిషన్ మౌసం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దానికి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు ఇప్పటికే మనం ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉన్నాయో ఆ ప్రకృతి వైపరీత్యాలకి ఫోర్ క్యాష్ చేస్తూ ఉంది జాతీయ విపత్తుల సంస్థ కానీ లేకపోతే వాతావరణ శాఖలను కానీ దాన్ని నౌ క్యాష్ అంటే ముందస్తు అంచనాలు ఫోర్ క్యాష్ అంటే ముందస్తు అంచనాలు ఇప్పుడు నౌ క్యాష్ అంటే తక్షణ అంచనాలు తక్షణ అంచనాలు తీసుకొని వెను వెంటనే ప్రజలను అప్రమత్తం చేయడం కోసం ఇందుకోసం ఆధునికమైన ర్యాడర్ ఉపయోగిస్తారు శాటిలైట్ వ్యవస్థలు ఉపయోగిస్తారు మరి వేగంగా పనిచేసే కంప్యూటర్లు ఉపయోగిస్తారు ఇప్పుడు లేటెస్ట్గా ఏదైతే వచ్చిందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించుకొని నౌక్యాష్ తక్షణమే మరి అంచనాలు చేసుకొని ప్రజలను అప్రమత్తం చేయడం కోసం వాతావరణ మార్పుల్ని ప్రకృతి వైపరీత్యాల్ని తక్షణమే పసిగట్టే దిశగా ఈ కార్యక్రమాన్ని మిషన్ మౌసం అని రెండు వేల కోట్లతో దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా ఇవాళ భారతదేశాన్ని సాంకేతికంగా లేదా మౌలిక వస్తువుల కల్పనలో కానీ లేదు ఆరోగ్య రక్షణలో కానీ ప్రపంచంలోనే ఒక అత్యద్భుత దేశంగా తీర్చిదిద్దాలని ఇవాళ ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాలకు శ్రీకారం చూడటం జరిగింది మొన్నటి బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా మరి అన్న మాటలు నిలబెట్టుకుంటున్న ప్రధానమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనే ఉద్దేశంతో అదేవిధంగా ప్రజలకి ఈ కార్యక్రమ వివరాలు ఈ పథకాల వివరాలు తెలియజేయాలనే ఆలోచనతో ఈవాడ రాజమండ్రి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాం కొన్ని మీడియా సంస్థలు కానీ కొన్ని ప్రింట్ మీడియా కానీ కొన్ని సమాచార లోపం వల్ల కొన్ని వార్తలు ప్రచురితం అవుతూ ఉన్నాయి దానిలో ముఖ్యంగా మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మా రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు అందుబాటులో ఉండడం లేదు అనేది ఒక వార్త ప్రచారం అవుతూ ఉంది దాన్ని ప్రతిలో మేము ఖండిస్తూ ఉన్నాం ఎందువల్లంటే సుదీర్ఘమైన రాజకీయాల్లో ఉన్న ఎందుకుబాటి పురంధరేశ్వరి గారు గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు ఇది మూడవసారి పార్లమెంట్ సభ్యులుగా వారు ఎన్నిక కాపాడటం జరిగింది వారికి పార్టీ కూడా ఇవాళ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండటంతో పాటుగా అనేక బాధ్యతలు అప్పగించారు ముఖ్యంగా ఏదైతే ఇవాళ సభ్యత నమోదు కార్యక్రమం జరుగుతూ ఉందో ఈ సభ్యత నమోదు కార్యక్రమానికి సంబంధించి కేరళ తమిళనాడు పుదుచ్చేరి రాష్ట్రాలకి వారి ఇన్ఛార్జిగా ఉండడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సభ్యత్వాలు నమోదు కార్యక్రమంతో పాటు ఈ మూడు రాష్ట్రాలు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆవిడ పాల్గొనాల్సి ఉండడంతో ఆ రాష్ట్రాలు పర్యటించడం మరోపక్క మరి పార్లమెంటు సభ్యురాలుగా బడ్జెట్ సెషన్స్ జరిగింది ఇటీవల కాలంలో అంతకుముందు కూడా పార్లమెంటు సెషన్ జరిగినాయి ఇప్పటికే రెండు సార్లు సెషన్స్ జరగడం జరిగింది వాటిల్లో పాల్గొనడమే కాకుండా మరి తరచూ నియోజకవర్గంలో వారి పర్యటించడం జరుగుతూ ఉంది రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించి సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యల పైన వారు తక్షణమే స్పందించడం కూడా జరుగుతూ ఉంది దానికి ఉదాహరణగానే మరి పొగాకు రైతుల సమస్యలు మీ అందరికీ తెలుసు అక్కడ పొగాకు బోర్డుకు సంబంధించి సిబ్బంది కొరత ఉండడం మూడేళ్లకోసారి రైతుల్ని నమోదు చేస్తున్నారనే ఇబ్బంది ఉండడం అపరాధ రుసుము చేస్తున్నారు అనేది ఉండడం ఇవన్నీ సమస్యల్ని అదేవిధంగా మరి శ్రీనివాస్వామి గారు కానీ సీఎం రమేష్ గారితో కలిసి పీయూష్ గారు వెళ్ళడం రైతులతో సమావేశం ఏర్పాటు చేయడం పొగాకు రైతుల సమస్యల్ని పరిష్కరించడం కూడా జరిగింది ఏదైతే అపరాధ జరిమానా వేస్తూ ఉన్నారో ఆ జరిమానాని మాఫీ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంలో మరి ఎంపీ గారు చాలా చురుగ్గా వ్యవహరించడం జరిగింది అదేవిధంగా ఇక్కడ మరి అనురామలంజ హోమియోపతి కళాశాల ఉంది దానికి ఇరవై మూడు ఫీజు సీట్లు మనకి శాంక్షన్ అయినాయి అది ప్రిన్సిపల్ గారు కానీ సిబ్బంది కానీ ఆ విషయాన్ని ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళడం అంటే మంత్రి గారి దృష్టిని తీసుకెళ్లారు మంత్రి గారు తక్షణమే దానికి స్పందించి వాళ్ళ ఇరవై మూడు సీట్లను ఇక్కడ మంజూరు చేయడం కూడా జరిగింది అదేవిధంగా రైల్వేకి సంబంధించి ఏ విధమైన కార్యక్రమాలు ఎంపీ గారు చేపట్టారు మీ అందరికీ తెలుసు రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఆల్మోస్ట్ రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించడం ఇవాడ ఈస్ట్ సైడ్ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేయాలనే నిర్ణయం తీసుకోవటం దానికి సంబంధించి మరి మూడవ తేదీన గత నెల మూడవ తేదీన పురంధరేశ్వర గారి నేను ఉజయ చౌదరి గారు ఉండగా రైల్వే అధికారులు అందరూ ఇక్కడికి రావడం మేము అక్కడ వారితో సమావేశం కావడం రైల్వే స్టేషన్కి వెళ్ళడం అన్ని విధాలుగా దాన్ని అభివృద్ధి చేయాలి ఏ విధంగా చేయాలి నాలుగు ఐదు ఆరు ని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలనేది పురంధరేశ్వర్ గారు రోజు పలు సూచనలు కూడా చేయడం జరిగింది అదేవిధంగా సూపర్ ఫాస్ట్ రైళ్ళు దాదాపుగా పన్నెండు సూపర్ ఫాస్ట్ రైళ్ళు రాజమండ్రిలో కానీ అదేవిధంగా కొవ్వూరులో కొన్ని ట్రైన్స్ ఆపాలని అనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్ ఆపాలనేది పురంధరేశ్వరి గారు టేకప్ చేయడం ఆ దిశగా ప్రయత్నం చేయడం కూడా జరుగుతూ ఉంది మరి తిరుపతి అయోధ్య వయా విశాఖపట్నం రైతు రైలు నడపాలని ఎంపీ గారు ప్రయత్నం చేయడం దానికి రైల్వే మంత్రి గారు సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది అదేవిధంగా కొవ్వూరు భద్రాచలం తొమ్మిది వందల ఇరవై కో ఒక కోట్లతో ఉన్న ప్రాజెక్ట్ని రైల్వే ప్రాజెక్ట్ని కూడా ఇవాళ పట్టాలెక్కించడం కోసం ఎంపీ గారు కృషి చేయడం దానికి రైల్వే మంత్రి గారు సానుకూలంగా స్పందించడం ఇప్పటికే గజశక్తి టీం వచ్చి ఆ ప్రాజెక్టు చేయడం కూడా జరిగింది అదేవిధంగా ఇవాళ పుష్కరాల నాటికి రాజమండ్రి కొవ్వూరు గోదావరి స్టేషను ఈ మూడు స్టేషన్స్ని అభివృద్ధి చెయ్యాలి అనే దిశగా ఎంపీ గారు ప్రయత్నాలు మొదలుపెట్టారు అవి ముందుకు వెళుతూ ఉన్నాయి ఇప్పటికే అనపతి రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమం మొదలైంది అది చురుగ్గా సాగుతూ ఉంది అదేవిధంగా మరోపక్క బెక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చెయ్యాలని నేను ఎంపీ గారు కలిసి రైల్వే అధికారులను కోరాం దానికి వారి తక్షణ స్పందించారు వచ్చే అమృత పాలన పథకంలో దాన్ని ఇంక్లూడ్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తామని స్పష్టమైన హామీ ఎంపీ గారి ద్వారా పొందడం కూడా జరిగింది అదేవిధంగా ఇవాళ కేశవరం ఆర్ఓబి యాక్చువల్గా అది రాజమండ్రి పార్లమెంటు పరిధిలోది కాదు అమరాపురం పార్లమెంటు పరిధిలోది అయినప్పటికీ కూడా జోగేశ్వరావు గారు నేను కలిసి ఎందుకంటే అది కేశవరం అనేది మండపేట నియోజకవర్గానికి అంత ఇంపార్టెంటో అనపర్తి నియోజకవర్గానికి కూడా అంతే ఇంపార్టెంట్ అనపర్తి నియోజకవర్గం ప్రజానీకం అందరూ రాజమండ్రి రావాలంటే అటుగా రావాలి కాబట్టి మేమిద్దరం కలిసి పురంధరేశ్వర గారిని ఎన్నికలు అయిన తర్వాత పోలింగ్ అయిన తర్వాత కౌంటింగ్ ముందు కలిసి తప్పనిసరిగా దీనిపైన కృషి చేయాలని మేము ఇద్దరం కలుసుకోలేం అదేవిధంగా ఆవిడ దానికి ప్రయత్నం చేశారు అది మంజూరు కూడా అయింది ఒక ల్యాండ్ ఎక్విషన్ సమస్య ఒకటి ఉంది ఆ ల్యాండ్ ఎక్విషన్ సమస్య క్లియర్ కాగానే తొంభై కోట్లతో కేశవరం ఆర్ఓజీ నిర్మాణానికి కూడా ఇవాళ కేంద్రం ముందుకు రావడం జరిగింది ఇదంతా పురంధరేశ్వరి గారి దృష్టితోనే జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా అనేక సమస్యల పైన ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడంతో సహచార ఎంపీలు తీసుకుని ముందుకు వెళ్ళడంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టులు మంజూరయ్యాయి ఇవన్నింటిలో రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆవిడ కృషి ఎంతైనా ఉంది అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా రాజమండ్రి నగరాన్ని వారసత్వ నగరంగా ప్రకటించాలని వారు లోక్సభలో మాట్లాడటం జరిగింది ఇక్కడ దానివల్ల ఏదైతే హృదయ స్కీమ్ ఉందో హృదయ స్కీమ్ లో రాజమండ్రిని ఇంక్లూడ్ చేయడం వల్ల వంద శాతం నిధులు సాంస్కృతిక విభాగానికి సంబంధించి వంద శాతం నిధులు ఇక్కడికి రప్పించే దిశగా వారు కృషి చేస్తూ ఉన్నారు అదేవిధంగా పేపర్ మిల్ కార్మికుల సమస్య వస్తే స్థానిక ఎమ్మెల్యే గారితో కలిసి ఆ సమస్యని పరిష్కారం చేయడంలో వారు ముందున్నారు అదేవిధంగా తొమ్మిది నెలల హితైషి అనే ఒక చిన్నారి మాస్కులర్ ఆట్రోఫీ టైప్ వన్ వ్యాధితో బాధపడతా ఉంటే దానికి వైద్యుల నిమిత్తం దాదాపు పదహారు కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది ఆ సమస్య ఎంపీ గారి దృష్టికి రాగానే దాన్ని మోడీ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది దాన్ని ఒక రేర్ కేసుగా గుర్తించి వెంటనే తగిన సాయం అందించాలని ఎంపీ గారు కోరడం ప్రధానమంత్రి గారి కార్యాలయం దానిపై సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది తొందరలోనే ఆ అమ్మాయికి న్యాయం చేయడం కోసం పురంధరేశ్వర్ గారు కృషి చేస్తూ ఉన్నారు అదేవిధంగా అనేక సమస్యలు రాజానగరానికి కానీ అనపర్తికి కానీ మిగిలిన అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన మేము ఏదైతే శాసనసభ్యులుగా వారి దృష్టికి సమస్యలు తీసుకెళ్తా ఉన్నామో ఆ సమస్యని పరిష్కారం చేయడం కోసం ముఖ్యంగా రాజమండ్రి కాకినాడ కెనాల్ రోడ్ కెనాల్ రోడ్డు నేషనల్ హైవేగా చెయ్యాలని నేను ప్రయత్నం చేస్తూ మరి పురంధరేశ్వరి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు కూడా నితిన్ గడ్కరీ గారి దృష్టి ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది ప్రధానమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు దాన్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేయాలని ప్రయత్నం జరుగుతూ ఉంది ఇన్ని రకాలుగా ఆవిడ ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కొంత సమాచారం లోపం వల్ల ఆవిడ అందుబాటులో ఉండడం లేదనే వార్తలు కొన్ని మీడియాలో రావడం అనే దురదృష్టకరమైన పరిణామం దీనికి ఒకసారి మీడియా మిత్రుల ద్వారా ప్రజానీకానికి అందరికీ పురంధరేశ్వరి గారు నియోజకవర్గ అభివృద్ధి కోసం అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం ఇతర రాష్ట్రాల సభ్యత్వాలు ఇన్ఛార్జిగా ఏ విధంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడంలో దేశవ్యాప్తంగా వారు చేస్తున్న కృషిని మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు వివరించడం కోసం కూడా ఒక చిన్న ప్రయత్నం ఈరోజు చేయడం జరిగింది అనేది సవైనంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను ఒకే ఒక ఉదాహరణ ఒక బడ్జెట్లోనే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయల ప్రయోజనాలు చేకూరే విధంగా వారి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ రోజు బడ్జెట్లో ఎక్కడా కూడా పోలవరం గురించి ఎంత అమౌంట్ అనేది వారు ప్రకటించాలి తర్వాత ప్రకటించారు పన్నెండు వేల కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు కంప్లీషన్ కోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామనేది మరి ఇవాళ అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు దాన్ని మొదటగా వీరందరూ మీడియా ద్వారా వైఎస్ఆర్ సిపి వాళ్ళు అది గ్రాంట్గా ఇవ్వడం లేదు లోన్గా ఇస్తున్నారు ప్రచారం చేశారు ఇవాళ సాక్షాత్తు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి అది గ్రాంట్ అని స్పష్టంగా చెప్పడం జరిగింది అదేవిధంగా రైల్వేకి సంబంధించి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మంజూరు చేశారు ఈ విధంగా స్పష్టంగా మనకు తెలుస్తా ఉన్నా కూడా ఈ విధమైన మాటలు మాట్లాడటం చేతగాంతమంది నేను చెప్తా ఉన్నాను కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ చేకూరుతో చెప్పండి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి అనేక సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసింది ఇంత పెద్ద ఎత్తున లబ్ధి ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్కి చేకూరిందాన్ని నేను నేరుగా సెంట్రల్ గారు ప్రశ్నిస్తూ ఉన్నా సాంప్రదాయకంగా కొన్ని జరుగుతూ ఉంటాయండి మరి మన్మోహన్ సింగ్ గారు ఆనాటి చీఫ్ జస్టిస్ గారు ఇన్వైట్ చేస్తే ప్రధానమంత్రి గారు నివాసానికి కాదు చీఫ్ జస్టిస్ గారు కూడా వెళ్ళారు కదా కాంగ్రెస్ పార్టీలో దాన్ని ఏ విధంగా చెప్తారు అంటే కార్యక్రమానికి వెళితేనే ప్రభావితం చేస్తారని మాట్లాడడం అవివేకం జరిగిన కార్యక్రమం ఆధ్యాత్మిక కార్యక్రమం ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు ఇన్వైట్ చేశారు వారు మర్యాదగా వెళ్ళారు దాన్ని రాజకీయం చేయడం కోర్టులు ప్రభావితం చేయడం అని మాట్లాడడం అనేది సమంజసం కాదు వరదల్లో ఉండి ఇబ్బందులు పడుతూ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రయత్నాలు ప్రశంసిస్తూ ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బురద రాజకీయం చేస్తూ ఉన్నాడు ఆయనకి అంతకన్నా అంటే వరదల్లో చిక్కుకున్న ప్రజల్ని పరామర్శించడానికి సమయం లేదు కానీ అక్రమంగా పార్టీ ఆఫీసును పగలగొట్టి ఇవాళ క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న క్రిమినల్ను పరామర్శించడానికి మాత్రం వారికి సమయం దొరికింది అక్కడ అందరిని ఉద్దేశించి ఆ విధంగా అవాకులు చేవాకులు మాట్లాడటం జరుగుతూ ఉంది ఆయన బురద రాజకీయం చేస్తున్నాడు ఇవాళ సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్లో వరదలు సృష్టించాలి కృష్ణానదిని వరదలు సృష్టించాలని ఆయన చేసిన ప్రయత్నం కూడా ఇవాళ బయటకు వచ్చింది పడవల ద్వారా వెళ్ళి ఆ గేట్లను పగలగొట్టాలి ప్రజల్ని ఇబ్బందులు పెట్టాలి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని ఇబ్బందులు పాలు చేయాలని చేసిన ప్రయత్నం ఎంత దారుణమైన ప్రయత్నం ఎటువంటి మైండ్ సెట్ అయింది క్రిమినల్ మైండ్ సెట్ అనేది ఇవాళ అర్థమవుతూ ఉంది ఇవాళ వారి అనుయాయులు వరుసగా క్రిమినల్ కేసులు ఎదుర్కొంటూ ఉన్నారు సాక్ష్యాధారాలు దొరుకుతూ ఉన్నాయి ఇవాళ ప్రజలను ఇబ్బంది పెట్టడం కోసం వరదలు సృష్టించడం కోసం వారు చేసిన ప్రయత్నం కన్నా దుర్మార్గం అయింది ఇంకొకటి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అసలు జగన్మోహన్ రెడ్డి అందించాడే చెప్పండి జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన వరద సాయం చేశాడు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందించాడు ఈ ముఖ్యమంత్రి గారు స్పందించిన దానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి స్పందించిన దానికి వ్యత్యాసం ఇవాళ ప్రజలు స్పష్టంగా చెప్తా ఉన్నారు ఆ రోజు హెలికాప్టర్లో తిరగడం ఒకసారి తాడేపల్లి కొంపను వదిలి ఏ రోజు ఆయన బయటకు రాలే ఈ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో పద్నాలుగు గంటల పాటు నిర్విరామంగా ఎక్కడా విసుగు విరామం లేకుండా తిరిగారు నాలుగు గంటల పాటు ఇరవై రెండు కిలోమీటర్లు జీసీపీ పైన ప్రయాణించారు పది రోజుల పాటు సాక్షాత్తు నే నివాసంగా చేసుకుని కలెక్టరేట్లో ఉండి పర్యవేక్షించారు ఆహారం సక్రమంగా పంపిణీ వరద బాధితులు అందరూ సంతోషంగా ఉన్నారు వరద సహాయం సక్రమంగా అందిందని సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ విధమైన సంతృప్తి వ్యక్తం చేశారా అన్నమయ్య డ్యామ్ కూలిపోయినప్పుడు దాదాపు ముప్పై మూడు మంది చనిపోయారు ఆ రోజు ఏదైనా ముందస్తు చర్యలు ఉన్నాయా సహాయ చర్యలు ఉన్నాయా ఇవాళ జగన్మోహన్ రెడ్డికి మాట్లాడడానికి అనాథ ఎక్కడ ఉందని ప్రశ్నిస్తా ఉన్నా కూడా జోగేశ్వరరావు గారు నేను కలిసి ఎందుకంటే అది అనేది మండపేట నియోజకవర్గానికి ఎంత ఇంపార్టెంటో అనపర్తి నియోజకవర్గానికి కూడా అంతే ఇంపార్టెంట్ అనపర్తి నియోజకవర్గం ప్రజానీకం అందరూ రాజమండ్రి రావాలంటే అటుగా రావాలి కాబట్టి మేమిద్దరం కలిసి పురంధరేశ్వర గారిని ఎన్నికలు అయిన తర్వాత పోలింగ్ అయిన తర్వాత కౌంటింగ్ ముందు కలిసి తప్పనిసరిగా దీనిపైన కృషి చేయాలని మేమిద్దరం కలిసి కోరాం అదేవిధంగా ఆవిడ దానికి ప్రయత్నం చేశారు అది మంజూరు కూడా ఈ ఒక ల్యాండ్ ఎక్విషన్ సమస్య ఒకటి ఉంది ఆ ల్యాండ్ ఎక్విషన్ సమస్య క్లియర్ కాగానే తొంభై కోట్లతో కేశవరం ఆర్మోజీ నిర్మాణానికి కూడా ఇవాళ కేంద్రం ముందుకు రావడం జరిగింది ఇదంతా పురంధరేశ్వరి గారి దృష్టితోనే జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా అనేక సమస్యల పైన ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడంతో సహచార ఎంపీలు తీసుకుని ముందుకు వెళ్లడంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టులు మంజూరయ్యాయి అయ్యాయి ఇవన్నింటిలో రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆవిడ కృషి ఎంతైనా ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నారు అదేవిధంగా రాజమండ్రి నగరాన్ని వారసత్వ నగరంగా ప్రకటించాలని వారు లోక్సభలో మాట్లాడటం జరిగింది ఇక్కడ దానివల్ల ఏదైతే హృదయ స్కీమ్ ఉందో హృదయ స్కీమ్లో రాజమండ్రిని ఇంక్లూడ్ చేయడం వల్ల వంద శాతం నిధులు సాంస్కృతిక విభాగానికి సంబంధించి వంద శాతం నిధులు ఇక్కడికి రప్పించే దిశగా వారు కృషి చేస్తూ ఉన్నారు అదేవిధంగా పేపర్ మిల్ కార్మికుల సమస్య వస్తే దానికి ఎమ్మెల్యే గారితో కలిసి ఆ సమస్యని పరిష్కారం చేయడంలో వారు ముందున్నారు అదేవిధంగా తొమ్మిది నెలల హితైషి అనే ఒక చిన్నారిస్కుల ఆట్రోఫీ టైప్ వన్ వ్యాధితో బాధపడతా ఉంటే దానికి వైద్య నిమిత్తం దాదాపు పదహారు కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది ఆ సమస్య ఎంపీ గారి దృష్టికి రాగానే దాన్ని మోడీ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది దాన్ని ఒక రేర్ కేసుగా గుర్తించి వెంటనే తగిన సాయం అందించాలని ఎంపీ గారు కోరడం ప్రధానమంత్రి గారి కార్యాలయం దానిపై సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది తొందరలోనే ఆ అమ్మాయికి న్యాయం చేయడం కోసం పురంధరేశ్వర్ గారు కృషి చేస్తూ ఉన్నారు అదేవిధంగా అనేక సమస్యలు రాజానగరానికి కానీ అనపర్తికి కానీ మిగిలిన అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన మేము ఏదైతే శాసనసభ్యులుగా వారి దృష్టికి సమస్యలు తీసుకెళ్తా ఉన్నామో ఆ సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం ముఖ్యంగా రాజమండ్రి కాకినాడ కెనాల్ రోడ్ కెనాల్ రోడ్డు నేషనల్ హైవేగా చెయ్యాలని నేను ప్రయత్నం చేస్తూ మరి పురంధరేశ్వరి గారి దృష్టి తీసుకెళ్ళినప్పుడు వారు కూడా నితిన్ గడ్కరీ గారి దృష్టి ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది ప్రధానమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు దాన్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేయాలని ప్రయత్నం జరుగుతూ ఉంది ఇన్ని రకాలుగా ఆవిడ ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కొంత సమాచారం లోపం వల్ల ఆవిడ అందుబాటులో ఉండడం లేదనే వార్తలు కొన్ని మీడియాలో రావడం అనే దురదృష్టకరమైన పరిణామం దీనికి ఒకసారి మీడియా మిత్రుల ద్వారా ప్రజానీకానికి అందరికీ పురంధరేశ్వరి గారు నియోజకవర్గ అభివృద్ధి కోసం అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం ఇతర రాష్ట్రాల సభ్యత్వాలు ఇన్ఛార్జిగా ఏ విధంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడంలో దేశవ్యాప్తంగా వారు చేస్తున్న కృషిని మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు వివరించడం కోసం కూడా ఒక చిన్న ప్రయత్నం ఈరోజు చేయడం జరిగింది మీ అందరికీ తెలియజేసుకుంటూ ఏ విధమైన సమస్యలు ఉన్నా అవన్నింటినీ తక్షణం గుర్తిస్తూ పరిష్కారం చేయడానికి కూడా జరుగుతుంది సమీక్షిస్తా ఆరు క్రితం ఇచ్చిన సదరం సర్టిఫికెట్ ఈ గవర్నమెంట్ లో చల్లవని చెప్పి బాధితులు కూడా ఇబ్బంది పెడుతున్నారండి ఎవరంటే ఆరు సదరం సర్టిఫికెట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటుందండి తీసుకెళ్తేనేమో ఇవి చల్లవని చెప్పి

గత ప్రభుత్వ హయాంలో ఎంత దారుణం జరిగిందంటే అసలు వికలాంగులే కాని వికలాంగుల వికలాంగులుగా గుర్తించి సర్టిఫికెట్లు ఇష్యూ చేశారు దానిపైన ప్రభుత్వం వేళ చర్యలు తీసుకోబోతా అందుకోసం డాక్టర్లు కూడా కొద్దిగా రిజిట్ గా ఉన్నారు చెప్పండి తప్పనిసరిగా పరిష్కారం చేసి వాళ్ళకి సర్టిఫికెట్ ఇప్పిస్తాం మీరు ఏదైనా స్పెసిఫిక్ కేసు ఉంటే మా దృష్టి తీసుకురండి ప్రభుత్వం దృష్టి తీసుకొస్తే తప్పనిసరిగా దాన్ని పరిష్కారం చేస్తాం